Please do subscribe to Prajabheri News Channel.
ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్తే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే. అయిన తర్వాత నైవేద్యం. ధూపమాగ్రాపయామి. దీపం కొట్టండి, కొబ్బరికాయలు కొట్టేశారు. ధూపదీపానంతరేణ అగరవత్తులు చూపించిన తర్వాత మీరు తెచ్చుకున్న పళ్ళు, ఏదైనా పండు ఉంటే అమ్మవారి ముందర కొద్దిగా పొట్టు తీసి, షుగర్ ఉంటే షుగర్ వేసి పెట్టి, కొబ్బరికాయ కూడా కొట్టి రెండు ముక్కలు అటు ఇటు పెట్టాలి. కొబ్బరికాయ ఉండాలని మ్యాండరీ కాదు, ఉన్న వాళ్ళు కొట్టండి కొబ్బరికాయ, లేని వాళ్ళు పండు పెట్టండి. ఆ ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్తనో యస్మాత్ తస్మాత్ శుభం ఏ చ అత శాంతిం ప్రయచ్చ మే. శ్రీ మహాగణపతయే నమః. మహాగౌర్యే నమః. మహాలక్ష్మే నమః. మంచిగా దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టండి. ఫలం మనోరథ ఫలం పుత్ర రెండు ముక్కలేరా ముక్కలేదు అట్లా ఎట్లా తింటాం
గ్లాసులు
చెప్పేస్తే మాకు ఒకటి.
కొట్టు కొట్టు, ఇన్నే ఇన్నే కొట్టు. ఇక నీ ఉమ్. ఇప్పుడు ఇద్దరికి టెస్ట్ అన్నట్టు మీ ఇద్దరికి.
ఓం ఫలనీర్యా ఫలాపుష్ప. మీరు పెట్టిన పండ్లకు కొబ్బరి ముక్కలకు ఒకసారి నీళ్లు చల్లి చుట్టూ నీళ్ళు తిప్పండి.
ఉమ్. ఉన్నది.
ఓం ప్రోక్ష పరిశి అమృతత్వాయ నైవేద్యం నివేదయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. అందరూ కూడా మంగళహారతులు పట్టుకొని మీ మీ స్థలంలో నిలబడాలి. జాగ్రత్త జాగ్రత్త. వార్తా విఘ్నాచి నుర్వే పుర్వే ప్రేమ కృపా జయాచి సర్వాంగి సుందరి ఉతిశందూరాచి కంఠే జలకే మాల్ ముక్తా బాలాంచి జయ దేవ జయ దేవ జయ మంగళ ఖచితాహారా తుజ గౌరీ కుమర చందానాచి ఊటి కుంకుమ కేశార హీరే జడితా ముగటా శోభా తాబారా జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామానా పూర్తి తోండా త్రినయన దాస్రమాచా వట్పాహి సదన సంకష్టి పావాహే నిర్వాణే రక్షావే సురవరనందాన జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రే మాన కామానా పూర్తి జయ దేవ జయ దేవ. ఎవరన్నా పాడతారమ్మా ఆరతి? మంగళ మందుకొను మాదిదేవి దండిగాదర నీలు నిలిచిన చక్రరాజిని అందుకోవే అన్నపూర్ణార్తి పాపమ్మ అవనీలో వాసులు నిదరి నీ బాధ తొలుగు రోగ బాధల జాడయుండ జాడయుండదు బుద్ధి కలిగి భక్తులంతా నీదు నామము స్మరణ చేసిన అంబజ. వస్త్రం పెట్టాల. వస్త్రం లేని వాళ్ళు అక్షింతలు వేసినా సరిపోతుంది. వస్త్రోప వస్త్రార్థే ఆ మహాగణపతికి ఆ మహాగౌరికి వస్త్రం పెట్టండి. వస్త్రోప వస్త్రార్థే కార్పాస వస్త్రం సమర్పయామి. విలేపనార్థే చందనం సమర్పయామి. కాసింత గంధం పెట్టండి గణపతికి గౌరమ్మకు. మంచి కలుషం చెంబుకు బొట్టులాగా గంధం పెట్టండి. గంధం కలుపుకొని నీళ్ళలో కలుషం చెంబుకు మనం ఎట్లయితే అమ్మవారికి విగ్రహానికి బొట్టు పెడతామో పెద్దగా మంచిగా బొట్టు పెట్టి కుంకుమ పెట్టండి. ఓం శ్రీమద్వదాభ్యో నమః. పూర్ణ కలుష దేవతాభ్యో నమః. గంధాంధారయామి. పై భాగంలో జాకెట్ పీస్ ఉంది కదా, ఆ అది అమ్మవారు ముఖంగా భావించి అమ్మవారికి అక్కడ ఎక్కడైతే బొట్టు సెట్ అవుతుందో అక్కడ పెట్టండి. బొట్టు బొట్టు పెట్టి కుంకుమ పెట్టండి. ఓం శ్రీమన్ మహాగణాధిపతయే నమః. మహాగౌర్యే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. పసుపు కుంకుమ వేయండి గణపతి పోక పైన, గౌరమ్మ పైన, పూర్ణ కలశం పైన. హరిద్రకచూర్ణం సమర్పయామి. కుంకుమ ద్రవ్యాన్ని సమర్పయామి. బుకా పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. ఓం దేవతాభ్యో నమః. పుష్పై పూజయామి. ఒక్కొక్క పువ్వు పెట్టండి గణపతి పైన, గౌరమ్మ పైన, పూర్ణ కలశం పైన. పువ్వు పూలహారం ఉంటే పూలహారము ఆ యొక్క పూర్ణ కలశానికి ఏది ఉంటే అది పెట్టండి. ఓం గంధాక్షిత పుష్పాన్ని సమర్పయామి. కాసిన అక్షింతలు తీసుకొని చేతులు జోడించి కూర్చోండి. ఇక్కడ మహాగణపతికి పూజ చేద్దాము. మీరు చేతులు జోడించి గణపతిని చూస్తూ కూర్చోండి. మీరు కొంచెం నీళ్లు చల్లాల గణపతి పైన మళ్ళీసారి. ఓం భద్రంకరణే విష్ణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్ర శ్రీరంగై సుష్టువాగుంసస్తనోభి వశే పాలు చదవండి. స్వస్తి న ఇంద్రోగ్రశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేద స్వస్తి న సాక్షో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దదాతు. వస్త్రం పెట్టండి గణపతికి. ఓం లం ఒక్కోళ్ళు రావాలా స్వామి, ఎవరైనా కమిటీ వాళ్ళు ఒక్కోళ్ళు ఇక్కడికి వస్తే పూలహారాలు అవన్నీ వేయాల్సి ఉంటుంది. ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవా భద్రం పశ్యేమ. మీరు అటు నిలబడండి, నిలబడి పసుపు కుంకుమ వేయండి స్వామివారి పైన. ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రా శ్రీరంగై సుష్టువాగో స్వస్తనోభి వశేమ దేవేదం యదాయో. స్వస్తి న బిడి దిక్కురండి. స్వస్తి న ఇంద్రోక్తశ్రవా స్వస్తి న పూషా విశ్వవేద స్వస్తి న సాక్షో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం దర్తాసి. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. త్వమేవ సర్వం కల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. వస్త్రోపవస్త్రార్థే కార్పాస వస్త్రం సమర్పయామి. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. అందరూ కూడా మనసులో ఓం గం గణపతయే నమః అనుకుంటూ ఉండాలి. ఓం చాలు, సరిపోతుంది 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 సరిపోతుంది. మిగతాది ఒక తెంపేసి తెంపేసి చెప్పు. ఓం శ్రీమన్మహాగణాధిపతయే దీపం. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం వస్త్రోపవస్త్రార్థే కార్పాస వస్త్రం సమర్పయామి. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. వస్త్రోపవస్త్రార్థే వస్త్రానంతరేణ పట్టుకో, మీరైతే పట్టుకోండి పట్టుకోండి పర్లేదు. ఇచ్చేసి అది చిన్నది ఇస్తే పెట్టు, వేరే కలిశాం కన్నా
అది
హారాలు తెస్తే ఇచ్చేసేయండి హారాలన్నీ కూడా స్వామివారికి. ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. నానావిధ హారం సమర్పయామి. వేసి చేత్రకల్లు వేసి అయిపోతుంది. వెనుక వేసేసేయండి, ఆగుతుంది. వెనుక వేసేసి వదిలేసి.
మెల్లె మెల్లె స్వామి.
ఓం దేవతాభ్యో నమః. ప్రతిష్టాపనార్థే అట్లనే ఉండండి, మీరు కల్లేసి వస్తుందేమో మీరు కల్లి. ఓం పుష్పై పూజయామి. కరవీరై మంగళహారతి తెచ్చిన వాళ్ళు మంగళహారతి, దీపాలు తెచ్చిన వాళ్ళు దీపాలు అన్ని కూడా వెలిగించాలి. అగ్గిపెట్టె కావాలా పక్క వాళ్ళ దగ్గర తీసుకోండి, లేకపోతే ఒక అగ్గిపెట్టె ఇటు ఇచ్చేయండి అమ్మా, ఒకటి ఇచ్చేయండి అటు.
అంటే ఇచ్చేస్తారు, మీకు ఇస్తారు. ఓం శుభం కరోతి కళ్యాణం ఆరోతి నమోస్తుతే సంధ్యాదీపం నమోస్తుతే దీపారాధన ముహూర్త శుభ సుముహూర్తోస్తు. ఆ దీపానికి కా- కాసింత అగ్గిపెట్టి అన్నట్టు వాళ్ళ కాసింత దీపానికి వెలిగించిన తర్వాత పసుపు కుంకుమ దీపానికి అంటించి ఆ దీపం దగ్గర ఒక్కొక్క పువ్వు ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకోండి దీపానికి. ఓం భో దీప బ్రహ్మ ముహూర్త శుభ సుముహూర్తోస్తు. సుముహూర్త కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహ నక్షత్రాణాం అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు తదాస్తు. ఓం నిటారుగా కాన్సన్ట్రేట్ చేయండి. ధ్యానం ధ్యానంలో ఉండండి. ఆ వేరే ఆలోచనలు పెట్టుకోకండి. మనస్సులో ఒకసారి మంచిగా గణపతిని తలుచుకోండి. ఓం గం గణపతయే నమః. మీ ఇంటి దేవుణ్ణి స్మరణ చేసుకోండి. ఓం ఇష్ట దేవత నాన్నను అత్తయ్య మామయ్యను తలుచుకొని నమస్కారం చేసుకోండి. పితృదేవో భవ, ఆచార్య దేవో భవ నమస్కారం చేసినట్టు భావించండి. ఓం సర్వే నమో నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. ఓం సుముఖశ్చైక దంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమ్రకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాయ నమః. నిర్విఘ్నమస్తు. కొంచెం ప్రశాంతంగా కూర్చోండి, ఏం గడబడ చేసుకోకండి, అటు ఇటు చేతులు ఇష్టపడినట్టు కదిలేయకండి, ఎందుకంటే కలుషాలు ఉన్నాయి. అందుకే ప్రశాంతంగా ఏదున్నా ఒకటికి రెండు సార్లు ఆగమంటే కొద్దిసేపు ఆగుదాము, ఆగమంటే మంత్రం ఏదైనా ఉంటే కొద్దిసేపు ఆపి మరి చేద్దాం, కానీ గడబడ చేసుకోవద్దు, ప్రశాంతంగా చేసుకోవాలి.
రెడ్ అన్ని.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. నిర్విఘ్నమస్తు. వచ్చిన వాళ్ళు మీ యొక్క కలుషం నీళ్లు మూడు సార్లు కళ్ళకద్దుకొని ఆచమానం చేయండి. మూడు సార్లు కళ్ళకద్దుకొని అంటే నేత్రాచమనం, ఒకసారి కుడి కన్నుకు ఎడమ కన్నుకు అట్లా మూడు సార్లు నేత్రాచమనం చేయాలి. మీరు కూడా ఆచమ్య ప్రాణానాయమ్య గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః. అనిరు నాసికారంధ్రం నుంచి గాలి పీల్చి ఇంకో నాసికారంధ్రం నుంచి వదిలేయాలి. ఓం ప్రాణాయామి వినియోగ సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరః ప్రేరయే తస్య యద్వర్గ తద్వరేణ్యముపాస్మహే. ఓం భూ ఓం భూ ఓం సోం మహ ఓం జనామంతవ ఓం సత్యం తస్స.